చాలా డ్యామేజ్ చేసుకున్నావు, నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నావు, దుర్వ్యసనాలకు వ్యసనాలకు బానిసమైపోయావు, జీవితాన్ని నాశనం చేసుకున్నావు, తప్పులు చేశావు, కోపం పెట్టుకున్నావు, పగలు పెట్టుకున్నావు, ఆ పగతో ఎన్నెన్నో హీనమైన కార్యాలు చేశావు. కానీ ఈరోజు నీవు బాగుపడాలి అంటే చేసిందంటే ఎక్కడికి పోద్ది అని అడుగుతారు లోకంలో. కానీ యేసు ప్రభు చేసిందంతా ఎరాస్ చేసేసి, తుడిచేసి, గతములో నీవు పోగొట్టుకున్నవన్నీ తీసేసి మళ్ళీ నిన్ను కొత్త మనిషిగా చేసి, అప్పుడే ఎవడైనా క్రీస్తు యేసునందున్న యెడల వాడు నూతన సృష్టి, నిన్ను ఒక పసిబిడ్డగా మళ్ళీ చేస్తాడు, పసిబిడ్డ మనసు నీకు ఇస్తాడు. నయమాను కుష్ఠరోగంతో ఒళ్ళంతా కురుపులతో ఉన్న వ్యక్తి యోర్దాను నదిలోకి వెళ్ళి 7 సార్లు మునగమన్నప్పుడు దైవజనుడు చెప్పిన మాటకు లోబడి విశ్వాసంతో మునిగినప్పుడు, లేచినప్పుడు ఏమైంది తెలుసండి? ఏమనుందో తెలుసా బైబిల్లో? అతని దేహము పసిపిల్ల దేహం వలె అయిందట. కురుపులతో కుళ్ళిపోయిన ముసలిదైపోయిన శరీరం పసిబిడ్డ శరీరంలాగా నవనవలాడుతుంది. అదే దేవుడిచ్చే మనకి యవ్వనం అండి, అదే దేవుడిచ్చే స్వస్థత, అదే దేవుడిచ్చే క్షమాపణ, అదే యేసు ప్రభు మాత్రమే చేయగలిగింది. ఎందుకంటే యేసు ప్రభు ఈ రోజు నువ్వు పాపం చేసావు కాబట్టి ఇప్పుడు చనిపోలేదు, నువ్వు ఆయన అప్పుడే తన ప్రాణం ఇచ్చాడు నీకోసం. ఆయన ఎప్పుడూ ఒకలాగే ఉన్నాడు, వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో ఒకేలాగా ఉన్నాడు ఆయన. ఆయన మార్పు లేనివాడు, మారనివాడు, ఉన్నవాడను అన్నవాడు. ఇంత గొప్ప యేసు ప్రభు మన ప్రభువుగా ఉన్నాడండి. ఆయన నిన్నటి వారిమి మనం అనుంది బైబిల్లో. నిన్నటి వారిమంటే నిన్న జరిగిన దాన్ని మనం ఏం చేయలేం. కానీ యేసయ్య నిన్నటి నీ జీవితాన్ని కూడా బాగు చేసి నిన్ను ఒక నూతన సృష్టిగా చేయగలుగుతాడు. ఈరోజు ఎంతమంది అలా చేస్తుంటే అలా చేయకుండా ఉంటే బాగుండేది, అలా ఉండకుండా ఉంటే బాగుండేది, అనవసరంగా ఆ మాట అన్నానే, అనవసరంగా ఆ మోసం చేశానే, అనవసరంగా అపవిత్రతమైన పాపానికి చోటిచ్చానే, దాని పర్యవేక్షణ నేను ఇప్పుడు అనుభవిస్తున్నానే అని నిన్నటి పాపం గురించి ఇవాళ అనుభవిస్తూ బాధపడుతున్నారో తెలియదు. కానీ అలాంటి వారిని నూతన సృష్టిగా చేయగలిగిన వాడు యేసు ప్రభు. ఇంకే